పిల్లలు, ఇశ్రాయేలీలు దేవునికి దూరంగా నడుస్తూ దేవునికి నచ్చని పనులు చేస్తూ ఉన్నారు. దేవుడు ఎప్పుడెప్పుడు నా బిడ్డలు నా తట్టు తిరుగుతారా అని వెయిట్ చేస్తున్నారు. ఆ టైంలో ఇశ్రాయేలీల్ని ఎవరు పరిపాలిస్తున్నారంటే ఫిలిస్తీన్లు అనమాట. ఈ నేషన్ చాలా క్రూయల్ నేషన్. వీళ్ళు ఎవరిని పూజించేవారంటే విగ్రహారాధన, విగ్రహాలను పూజించేవారనమాట. విగ్రహారాధన చేయకూడదని మనకి 10 కమాండ్మెంట్స్లో ఉన్నది కదా పిల్లలు. మరి ఇశ్రాయేలీల్ని ఈ ఫిలిస్టీన్స్ ఎన్ని ఇయర్స్ పరిపాలించారంటే 40 ఇయర్స్. చాలా క్రూయల్గా ట్రీట్ చేసేవారు ఇస్రాయలైట్స్ని. మరి ఆ సమయంలో జోరా అనే ఊరిలో ఒక కపుల్ ఉన్నారు. మనోహ అనే ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆయన భార్య ఉంటున్నారనమాట. వారికి పిల్లలు లేరు. అయితే వాళ్ళు దేవునికి కనిపెడుతున్నారనమాట. దేవుని యందు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు దేవుడు మమ్మల్ని బ్లెస్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు. ఆ టైంలో మరి ఒక దేవుని దూత, గాడ్స్ ఏంజల్ వారిని విజిట్ చేసి వారికి చెప్పిందంట. అది ఏంటంటే, మీకు ఒక బిడ్డ పుట్టబోతున్నాడు. ఆ బిడ్డ is not an ordinary child, he's going to be extraordinary. తను దేవునికి ప్రతిష్ఠించబడబోతున్నాడు, తను నాజీరు చేయబడబోతున్నాడు. ఆ బిడ్డ చాలా స్పెషల్. అయితే నేను 3 కండిషన్స్ చెప్తాను, అవి ఎప్పుడు samson లైఫ్లో అంటే ఆ పుట్టబోయే బిడ్డ లైఫ్లో చేయకూడదు అని చెప్పిందంట ఆ ఏంజల్. అవి ఏంటంటే, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఒకటి, తన హెయిర్ మీద ఎప్పుడు సిజర్ పెట్టకూడదు. తనకి లాంగ్ హెయిర్, ఎంత హెయిర్ ఉంటే ఆ హెయిర్ పెరగనివ్వాలి. తన జుట్టును ఎప్పుడు కట్ చేయకూడదు. సెకండ్ థింగ్ ఏంటంటే, మత్తు పదార్థాలు, పానీయాలు, వైన్ ఇవేమి తాకూడదు. థర్డ్ కండిషన్ ఏంటంటే, మరి చనిపోయిన వాటివి, డెడ్ థింగ్స్ అవేం ముట్టుకోకూడదు అనమాట. ఈ 3 ఇన్స్ట్రక్షన్స్ ఆ ఏంజల్ ఆ మనోహ అన్న ఆయనకి ఆయన భార్యకి ఏంజల్ చెప్పిందనమాట. వాళ్ళు జాగ్రత్తగా ఫాలో అయ్యారు. మరి ఆ బిడ్డ పుట్టాడు. కొంతకాలం అయిన తర్వాత ఆ బిడ్డకి samson, సంసోను అని పేరు పెట్టారు. samson మరి బలంగా, స్ట్రాంగ్గా ఎదిగాడంట పిల్లలు. శాంసన్లో ఎవరి శక్తి ఉందనుకుంటున్నారు? దేవుని శక్తి. samson మరి జడ్జిగా ఎంచడంలో, న్యాయాధిపతిగా మరి దేవుడు నియమించడంలో ఒక పర్పస్ ఉంది పిల్లలు. అదేంటంటే, మరి ఇస్రాయలైట్స్ ఎవరి బానిసత్వంలో ఉన్నారు? ఎవరి రూల్లో ఉన్నారు? ఫిలిస్టీన్స్ రూల్లో ఉన్నారు కదా. ఈ ఫిలిస్టీన్స్ ఏమో విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నారు. వారి నుంచి విడిపించడానికి ఈ శాంసన్ని జడ్జిగా దేవుడు అక్కడ ప్రతిష్ఠించారనమాట. నాజీరు చేయబడ్డాడు samson.
అయితే samson మరి ఎదుగుతూ ఎదుగుతూ బలంగా, ఆరోగ్యంగా, దేవుని శక్తితో మరి స్ట్రాంగ్ మ్యాన్గా తయారయ్యాడంట పిల్లలు. He's very strong. అయితే ఒకరోజు samson వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ మమ్మీ డాడీతో చెప్పాడు, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఆ అమ్మాయి ఫిలిస్తీరాలు, తను తిమ్నాతు అనే ప్లేస్లో ఉంటుంది అని చెప్పాడంట. వాళ్ళ పేరెంట్స్ చాలా బాధపడ్డారంట పిల్లలు. వాళ్ళు ఏమడిగారంటే, samson నీకు పెళ్లి చేసుకోవడానికి ఇశ్రాయేలీలు ఎవరు దొరకలేదా? ఎందుకంటే ఫిలిస్టీన్స్ మన ఎనిమీస్ కదా, వారి నుంచి తప్పించడానికి దేవుడు నిన్ను నియమించారు, కానీ నువ్వేమో ఫిలిస్తీరాల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పినా సరే మరి పట్టుదలతో కూర్చున్నాడంట samson, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని. సో ఈ పేరెంట్స్ samson ఆ తిమ్నాథ్కి ఆ వెడ్డింగ్ జరిపించడానికి బయలుదేరారంట పిల్లలు. మనం ఇప్పుడు ఏదైనా ప్లేస్కి వెళ్ళాలంటే మనకి మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ చాలా ఉన్నాయి కదా, కార్లో వెళ్తాం, ట్రైన్, బస్, ఇంకా చాలా ఉన్నాయి కదా. మరి ఆ టైంలో వారు ఫారెస్ట్లోంచి, జంగిల్లోంచి వెళ్ళాలి పిల్లలు, ఎక్కడికి ఏ ప్లేస్కి ప్రయాణించాలన్నా. మరి who is the king of jungle? Lion. Lion is the king of jungle కదా పిల్లలు. మీకు లయన్ అంటే భయమా? నాకైతే చాలా భయం పిల్లలు. అది అరిచినా, రోడ్ చేసినా, చాలా మనకి డిస్కవరీ ఛానల్లో చూస్తున్నా, జూకి వెళ్ళి చూసినా, దూరంగా ఉందని తెలిసినా సరే మనలో ఒక తెలియని భయం ఉంటుంది. మరి lion is the king of jungle కదా, అది పీపుల్ని అటాక్ చేస్తుంది, యానిమల్స్ని కూడా అటాక్ చేస్తుంది కదా. అయితే ఒకరోజు మరి samsonni కూడా ఒక పెద్ద లయన్ అటాక్ చేయడానికి samson మీద జంగిల్లో మరి జంప్ చేసిందంట పిల్లలు. జంప్ చేయగానే మరి samson భయపడకుండా ఆ లయన్ నోటిని, ఆ మౌత్ని ఇలా ఓపెన్ చేసి మరి ఆ samson ఆ లయన్ని ఎదిరించి చంపాడంట పిల్లలు. లయన్ని చంపడం అంత ఈజీయా పిల్లలు? వినడానికే చాలా వండర్గా ఉంది కదా. మరి అంత బలము samsonకి ఎవరి ద్వారా కలిగింది? దేవుడు ఆ శక్తిని samsonకి ఇచ్చారు. దేవుడిచ్చిన బలాన్ని బట్టి మరి ఆ లయన్ నుంచి samson తప్పించుకున్నాడు, ఆ సింహాన్ని మరి చంపివేశాడు. మరి ఎవరికి ఆ విషయం తెలీదు. కామ్గా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు పిల్లలు. కొంతకాలం అయిన తర్వాత ఆ చనిపోయిన లయన్ని మరి అక్కడున్న పురుగులు, ఇన్సెక్ట్స్ అవన్నీ తింటున్నాయి అన్నమాట. ఆ మాంసాన్ని తినిన తర్వాత ఆ బోన్సే మిగిలాయి అన్నమాట. ఆ బోన్స్ మిగిలినప్పుడు అందులో తేనె పట్టు, హనీ బీస్ తెలుసు కదా, ఈ హనీ బీస్ హనీని అక్కడ గూడు కట్టి ఆ హనీ తేనె పట్టుని పెట్టాయంట. పెడితే మరి అందులో నుంచి ఈ samson చేయి పెట్టి ఆ హనీని తీసుకొని తిన్నాడంట. పిల్లలు దేవుడిచ్చిన 3 కండిషన్స్లో, 3 ఇన్స్ట్రక్షన్స్లో ఏమున్నాయి? ఒకటి, తను హెయిర్ కట్ చేయకూడదు. 2, తను వైన్ తాగకూడదు. 3, చనిపోయినవి ముట్టుకోకూడదు. మరి samson ఏం చేశాడు? ఆ థర్డ్ రూల్ని బ్రేక్ చేశాడు కదా. దేవుని చెప్పిన మాట వినలేదు. వినకుండా ఆ డెడ్ లయన్లో ఉన్న ఆ తేనె పట్టులో ఆ తేనెను తీసుకొని తిన్నాడు. తిని కామ్గా వెళ్ళిపోయాడు, ఏమీ తెలీదు అన్నట్టు వెళ్ళిపోయి ఆ తిమ్నాత్లో ఆ వెడ్డింగ్ ఫెస్టివల్ జరుగుతుంది. ఆ వెడ్డింగ్ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు తన ఫ్రెండ్స్ అందరూ పొడుపు కథలు చెప్పుకుంటున్నారంట, రిడిల్స్ చెప్పుకుంటున్నారంట. రిడిల్స్ చెప్పుకుంటున్నప్పుడు ఈ samson ఒక రిడిల్ చెప్పాడంట. ఏంటంటే ఆ రిడిల్ ఏంటంటే, బలమైన దానిలో నుండి తీపి వచ్చును, తిను దానిలో నుండి తిండి వచ్చును అని చెప్పాడంట. చెప్పిన వెంటనే ఆ ఫ్రెండ్స్ అందరూ చాలా ఆలోచించారంట, దీనికి ఆన్సర్ ఏమై ఉంటుంది, చాలా కొత్తగా ఉందే అని ఆలోచిస్తారంట. కానీ వాళ్ళకి ఆ ఆన్సర్ చేయడం రావట్లేదంట. వాళ్ళు ఎంత ఆలోచించినా వాళ్ళకి తట్టట్లేదంట. అయితే 1 day, 2 day, 3 days అయిపోయింది. అయితే ఆ ఫ్రెండ్స్ ఏం చేశారంటే samson యొక్క భార్య దగ్గరికి వెళ్ళి, నువ్వు samsonni ఆ ఆన్సర్ ఏంటో కనుక్కో, అప్పుడు మేము చెప్పేస్తాము ఆ ఆన్సర్ అన్నారంట. ఒకవేళ ఓడిపోతే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఈ రిడిల్ని ఆన్సర్ చేయకుండా ఉంటే వాళ్ళ ఛాలెంజ్ ఏంటంటే బట్టలు samsonకి కొనివ్వాలి. ఒకవేళ samson ఓడిపోయాడు అనుకోండి, వాళ్ళు ఆన్సర్ చెప్తే samson వాళ్ళందరికీ బట్టలు కొనివ్వాలి. ఇది వాళ్ళ ఛాలెంజ్ అన్నమాట. అయితే వాళ్ళు ఓడిపోతారని భయంతో ఎక్కడ samsonకి బట్టలు కొనివ్వాలా అని samson యొక్క భార్య దగ్గరికి వెళ్ళి ఆన్సర్ చెప్పమని అని చాలా ప్రెషర్ చేస్తారంట. ఆమె ఏం చేస్తుందంటే samson దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు అడుగుతుందంట, నాకు ఆన్సర్ చెప్పు, నాతో షేర్ చేసుకుని, నేను ఎవరితో చెప్పను, సీక్రెట్గా ఉంచుతాను అని అంటది. కానీ samson మరి ఫస్ట్లో అయితే ఆన్సర్ చెప్పడంట పిల్లలు, కానీ చాలా ఇరిటేట్ చేస్తుందంట ఆమె samsonni. ఇరిటేట్ చేయడంతో సరే నీకు చెప్తానే, ఎవరికి చెప్పొద్దు అని ఆన్సర్ ఏంటంటే లయన్ అండ్ హనీ. మరి తీపి అంటే హనీ తీయగా ఉంటుంది కదా, ఆ హనీ తీపికి అర్థము ఆ హనీ చనిపోయింది ఏంటంటే లయన్. మరి samson ఆ లయన్ని చంపాడు కదా, ఆ చంపిన దాంట్లో నుంచి ఏముంది, హనీ తేనె పట్టు పెట్టినప్పుడు ఆ హనీ తిన్నాడు కదా. So answer lion and honey. వాళ్ళు ఒక 7th day final day రోజు మరి samsonకి ఆన్సర్ లయన్ అండ్ హనీ అని చెప్పారంట. మరి samsonకి చాలా ఆశ్చర్యం అనిపించింది, కోపం వచ్చింది. ఇదేంటి, నేను లయన్ని చంపిన విషయము ఎవ్వరికీ తెలియదు కదా, వీళ్ళు ఎలా అంత కరెక్ట్గా చెప్పారు అని చెప్పి తన భార్య మీద చాలా కోపం వచ్చింది పిల్లలు. మరి కోపంతో samson మరి బెట్ ఛాలెంజ్ ఓడిపోయాడు కదా, మరి ఎవరు బట్టలు కొనివ్వాలి? samson వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ బట్టలు కొనివ్వాలి. కోపంతో మరి ఎనిమి యొక్క సిటీకి వెళ్ళి అక్కడ కొంతమందితో ఫైట్ చేసి వారి బిలాంగింగ్స్ తీసుకొని ఆ మనీతో బట్టలు కొని వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చాడంట. ఓడిపోయాడు కదా, ఆ ఓటమిని samson తట్టుకోలేకపోయాడు. మరి ఆ కోపంతో పెళ్ళైన తన భార్యను కూడా అక్కడే వాళ్ళ ఇంట్లోనే వదిలిపెట్టేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడంట పిల్లలు. పిల్లలు, ఇక్కడితో స్టోరీ అయిపోయిందని అనుకుంటున్నారా? ఇంకా samson లైఫ్లో చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ జరిగాయి. దేవుని శక్తి ద్వారా మరి samson ఇంకా ఎన్నో మరి వండర్స్ని తన లైఫ్లో జరిగాయి. అవేంటో మనం నెక్స్ట్ లెసన్లో విని తెలుసుకుందాం. ఓకేనా పిల్లలు? Praise the Lord.